అన్నీ వచ్చాయి. అమ్మ ఒళ్ళు కానీ, ఈ రైతు భరోసాలు కానీ మొత్తం ఆ జగన్ అన్న వచ్చాకే మాకు మొత్తం వచ్చాయి. అంతకుముందు మాకు ఏమీ రాలా. అది మా ఊరు నుంచి 2 కిలోమీటర్ల దూరం నుంచి బియ్యాన్ని తెచ్చుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి తెచ్చుకోవాలా. మాకు జగన్ అన్న వచ్చాక వ్యాన్కి వచ్చాయి, బియ్యం ఇంటికి వచ్చాయి.
సుధాకర్ అండి, మాది పంచాయతీ తూర్పు కాలనీ మాది. మాకు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వచ్చిన పథకాలు కానీ మాకు అందుబాటులో పిల్లకాయల స్కూల్ కానీ, నాడు నేడు కార్యక్రమంలో స్కూల్ పిల్లలకైతే ఎంతో అభివృద్ధి అయింది. అలాగే అమ్మ ఒడి ప్రతి బిడ్డకి చేస్తున్నారు ప్రతి ఒక్క ఇంటికి. అలాగే ఆసరా, అతను చేసిన మేలు మర్చిపోకుండా ఈ రోజు మా గ్రామం మొత్తం మన జగన్మోహన్ రెడ్డి తోడుగా, మా ప్రియమైన నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి ఆదరగా మేము అతను కూడా ఉంటున్నాం.
ఈ సంవత్సరం ఆసరా డబ్బులు పడలేదు.
అవి తప్పితే మిగతా పథకాలన్నీ వస్తున్నాయా?
అందాయి సార్,
అన్ని ఉపయోగపరంగానే ఉన్నాయా?
అన్ని ఉపయోగపడ్డాయి. ఈ సంవత్సరం ఆసరా డబ్బులే మిగిలి ఉన్నాయి.
అమ్మఒడిగా మళ్ళా అమ్మఒడి. సరే, ఎవరు ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
జగన్మోహన్.
రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు మీ ఆడవాళ్ళకు ఉపయోగపరంగానే ఉన్నాయా?
ఉపయోగం కాదండి, ఒక భరోసా. అది భరోసాల నుంచి ధైర్యం వచ్చింది. మా కాళ్ళ మీద మేము నిలబడగలుగుతామన్న ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చాడు. ఈ రోజు అంతటి ధైర్యాన్ని ఏ గవర్నమెంట్ ఇవ్వాల. ఈ గవర్నమెంట్ ని గెలిపించుకుంటేనే మన ఫ్యూచర్ బాగుంటది, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటది. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. ఇక్కడ ఈ కోవూరు నియోజకవర్గానికి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాం.
Please subscribe dot news.